కథ పేరు సింహం గుహ మరియు తెలివైన నక్క. ఒక అడవిలో ఒక సింహం తన గుహలో నివసించేది. అది జంతువులను వేటాడి చంపి వాటి మాంసాన్ని గుహకు తెచ్చుకునేది. కొంత మాంసం తినేసి మిగతా భాగాన్ని అలాగే వదిలేసేది. రోజులు గడిచే కొద్దీ ఆ మాంసం కుళ్ళిపోయి ఘోరమైన దుర్వాసన రావటం ప్రారంభమైంది. ఒకరోజు ఆ గుహ దగ్గరికి ఎలుగుబంటి వచ్చింది. దుర్వాసన భరించలేక సింహానికి ఇలా అంది: రాజా, నీ గుహ చాలా దుర్వాసన కొడుతున్నది. దీన్ని శుభ్రం చేయాలి. సింహం కోపంతో ఎలుగుబంటిని చంపేసింది. కొన్ని రోజుల తరువాత తోడేలు అక్కడికి వచ్చింది. సింహం అడిగింది, నా గుహ కంపు కొడుతున్నదా? సింహానికి కోపం రాకుండా ఉండాలని తోడేలు అబద్ధం చెప్పింది. మహారాజా, ఇక్కడ ఎలాంటి దుర్వాసనా లేదు. పైగా ఎంతో మంచి సువాసన వస్తోంది. సింహానికి తోడేలు అబద్ధం చెబుతోందని అర్థమైంది. అది కోపంతో తోడేల్ని కూడా చంపేసింది. తర్వాత ఒకరోజు నక్క వచ్చింది. సింహం మళ్లీ అదే ప్రశ్న వేసింది. నా గుహ కంపు కొడుతున్నదా? తెలివైన నక్క ఇలా అంది: మహారాజా, నాకు జలుబు ఉంది. ఏ వాసనా తెలిసే స్థితిలో లేను. ఇలా నక్క నిజం కూడా చెప్పలేదు, అబద్ధం కూడా చెప్పలేదు. ఫలితంగా తన ప్రాణాన్ని కాపాడుకుంది. నీతి: కష్టసమయంలో తెలివిగా మాట్లాడితే సమస్యల నుండి బయటపడవచ్చు.